Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి బంధన్ బ్యాంక్లో వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. బంధన్ బ్యాంక్లో మెగా రిక్రూట్మెంట్ డ్రైవ్ అయితే చేయడం జరుగుతుందండి. టోటల్గా సెవెన్ ఏరియాస్కి సంబంధించి రిక్రూట్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఉన్నారో ఇది చాలా చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. మనకి బ్యాంకులో జాబ్ అనేది అంత ఈజీగా అయితే రాదండి. చిన్న ఇంటర్వ్యూ ద్వారా అయితే వీళ్ళు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని అయితే ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. ఈ వేకెన్సీ డీటెయిల్స్ సంబంధించి చూసుకున్నట్టయితే మనకి బంధన్ బ్యాంక్ మిర్యాలగూడ ఏరియాకి సంబంధించి చూసుకున్నట్టయితే పొజిషన్స్ వచ్చేసి operation executive and relationship officer సంబంధించిన వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి లేదా డిగ్రీ పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ చూసుకున్నట్టయితే దానికి సంబంధించి టూ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కావాలి, రెజ్యూమే కావాల్సి ఉంటుంది, ఆధార్ కార్డు, పాన్ కార్డు, వాళ్ళ యొక్క ఎడ్యుకేషనల్ డాక్యుమెంట్స్. ఎడ్యుకేషనల్ డాక్యుమెంట్స్ అంటే tenth memo, inter memo, degree memo అవన్నీ కూడా కావాల్సి ఉంటుంది. అండ్ ఈ ఈ ఏరియాకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏడిఎం సార్ నెంబర్ ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా ఏరియా మేనేజర్ సార్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలో నేను పూర్తిగా మీకు ప్రతి ఒక్క డీటెయిల్స్ పాయింట్ టు పాయింట్ అన్నీ చెప్పడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు మీకు ఇంకా ఫర్దర్గా ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఈ నెంబర్కి సంప్రదించగలరు మీరు. అండ్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ యొక్క రెజ్యూమే అన్నది ఇక్కడ ఇచ్చిన మెయిల్ ఐడికి అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది. A D M dot Khammam at the rate Bandhan bank dot com వాళ్ళ యొక్క రెజ్యూమే అనేది సెండ్ చేయాల్సి ఉంటుంది. మెయిన్గా క్యాండిడేట్స్ వాళ్ళకి సంబంధించింది మెయిన్గా చెక్ చేసుకోవాల్సింది వచ్చేసి PAN card, Aadhaar card, tenth మెమోలో వాళ్ళ యొక్క నేము, డేట్ ఆఫ్ బర్త్ అనేది సేమ్ ఉండాల్సి ఉంటుంది. టెన్త్ మెమోలో ఏ విధంగా అయితే నేమ్ ఉందో సేమ్, ఎటువంటి స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా ఆధార్ కార్డ్ అండ్ పాన్ కార్డులో కూడా సేమ్ ఉండాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి డేట్, మంత్, ఇయర్ కూడా యాజ్ it ఈస్గా టెన్త్ మెమోలో ఏ విధంగా అయితే ఉందో పాన్ కార్డులో, ఆధార్ కార్డులో కూడా సేమ్ ఉండాల్సి ఉంటుంది. అది అప్లై చేసుకునే ముందు ఒకసారి రీవెరిఫై చేసుకోండి. అండ్ ఎవరైతే ఈ మిర్యాలగూడ ఏరియాకి సంబంధించి దీని ఈ మిర్యాలగూడ ఏరియాకి సంబంధించి ఫైవ్ బ్రాంచెస్ అయితే ఉండడం జరుగుతుంది. కోదాడ బ్రాంచ్ ఉంటుంది, నేరేడుచర్ల బ్రాంచ్ ఉంటుంది, హుజూర్ నగర్ బ్రాంచ్ ఉంటుంది, హాలియా బ్రాంచ్ ఉంటుంది అండ్ మిర్యాలగూడ బ్రాంచ్ ఉంటుంది.
ఈ ఐదు బ్రాంచ్లకు సంబంధించి క్యాండిడేట్స్ ఎవరైనా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటే ఈ ఐదు బ్రాంచ్లలో ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఏరియా వచ్చేసి ఖమ్మం ఏరియా అండి. ఈ ఖమ్మం ఏరియాకి సంబంధించి same operation executive and relationship officer vacancies ఉన్నాయి. ఇంతకుముందు పైన ఏ విధంగా అయితే చెప్పానో అవన్నీ కూడా సేమ్ డీటెయిల్స్ అండి. అండ్ ఇక్కడ ఈ ఖమ్మం ఏరియాకి సంబంధించి ఏడిఎం సార్ నెంబర్ ఇవ్వడం జరిగింది and area manager sir number ఇవ్వడం జరిగింది. ఆ ఏరియాకి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ వాళ్ళ యొక్క మెయిల్ అనేది ఇక్కడ మెన్షన్ చేసిన మెయిల్ ఐడికి అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. అండ్ ఈ ఖమ్మం ఏరియాకి సంబంధించి మనకి ఖమ్మం ఏరియా అండర్లో వచ్చేసి ఫైవ్ బ్రాంచెస్ వస్తాయండి. ఖమ్మం బ్రాంచ్ వస్తుంది, ముదిగొండ బ్రాంచ్ వస్తుంది, ఖానాపూర్ హవేలీ బ్రాంచ్ వస్తుంది, బోనకల్ బ్రాంచ్ వస్తుంది అండ్ మధిర బ్రాంచ్ వస్తుందండి. ఈ ఏరియా నుంచి వచ్చిన క్యాండిడేట్స్కి ఈ ఐదు ఏరియాల్లో ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి. అండ్ నెక్స్ట్ ఏరియా చూసుకున్నట్టయితే నెక్స్ట్ ఏరియా వచ్చేసి కొత్తగూడెం ఏరియా అండి. కొత్తగూడెం ఏరియాలో కూడా ఆపరేషన్ ఎగ్జిక్యూటివ్ అండ్ అదేవిధంగా రిలేషన్షిప్ ఆఫీసర్ వేకెన్సీస్ ఉన్నాయి. దానికి సంబంధించిన qualifications intermediate and degree pass అయితే సరిపోతుంది. దానికి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ వచ్చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. Area manager sir number and అదేవిధంగా ఏడిఎం సార్ నెంబర్ ఇచ్చారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ వాళ్ళ యొక్క రెజ్యూమ్స్ అన్నది ఇక్కడ ఇచ్చిన ఈమెయిల్కి అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ కొత్తగూడెం ఏరియాకి సంబంధించి కొత్తగూడెం ఏరియాలో ఫైవ్ బ్రాంచెస్ వస్తాయండి. ఆ కొత్తగూడెం ఏరియా వచ్చేసి భద్రాచలం బ్రాంచ్ ఉంటుందండి, మణుగూరు బ్రాంచ్ ఉంటుంది, పాల్వంచ బ్రాంచ్ ఉంటుంది, కొత్తగూడెం అండ్ ఎల్లందు అండి. ఈ ఏరియాకి సంబంధించి అక్కడికి వచ్చిన వాళ్ళకి ఫైవ్ బ్రాంచెస్లో ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఏరియా చూసుకున్నట్టయితే నల్గొండ ఏరియా అండి. ఈ నల్గొండ ఏరియాకి సంబంధించి ఆపరేషన్ ఎగ్జిక్యూటివ్ అండ్ అదేవిధంగా రిలేషన్షిప్ ఆఫీసర్ సంబంధించిన వేకెన్సీస్ ఉన్నాయి అండ్ సేమ్ క్వాలిఫికేషన్స్. అండ్ దీనికి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ వచ్చేసి మనకి ఏడిఎం సార్ నెంబర్ ఇవ్వడం జరిగింది, ఏరియా మేనేజర్ సార్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నల్గొండ ఏరియాకి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ వాళ్ళ యొక్క రెజ్యూమే అన్నది ఇక్కడ ఇచ్చిన మెయిల్కి అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది. ఈ నల్గొండ ఏరియాకి సంబంధించి ఫైవ్ బ్రాంచెస్ అయితే ఉంటాయండి. ఆ ఫైవ్ బ్రాంచెస్ వచ్చేసి దేవరకొండ బ్రాంచ్ ఉంటుంది, చిట్యాల బ్రాంచ్ ఉంటుంది, నకిరేకల్ బ్రాంచ్ ఉంటుంది, చౌటుప్పల్ బ్రాంచ్ ఉంటుంది అండ్ నల్గొండ బ్రాంచ్ ఉంటుంది. ఈ లొకేషన్కి సంబంధించి అక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నట్టయితే ఐదు బ్రాంచుల్లో ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఏరియా చూసుకున్నట్టయితే సత్తుపల్లి ఏరియా అండి. సత్తుపల్లి ఏరియాలో కూడా ఆపరేషన్ ఎగ్జిక్యూటివ్ అండ్ అదేవిధంగా రిలేషన్షిప్ ఆఫీసర్ సంబంధించిన వేకెన్సీ పొజిషన్ అయితే ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ కూడా ఇప్పుడు నేను ఆల్రెడీ ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అదే అండి సేమ్గా యాజ్ it ఈస్గా. అండ్ దీనికి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. ఏడిఎం సార్ నెంబర్ ఇవ్వడం జరిగింది, ఏరియా మేనేజర్ సార్ నెంబర్ ఇవ్వడం జరిగింది.
ఆ సత్తుపల్లి ఏరియాకి సంబంధించి వాళ్ళకి సంబంధించిన రెజ్యూమ్స్ అన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేసిన మెయిల్ ఐడికి అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది. సత్తుపల్లి ఏరియాకి సంబంధించి ఫైవ్ బ్రాంచెస్ అయితే ఉండడం జరుగుతుంది. అశ్వరావుపేట ఉంటుంది, వైరా ఉంటుంది, కల్లూరు ఉంటుంది, దమ్మపేట ఉంటుంది అండ్ సత్తుపల్లి బ్రాంచ్ ఉంటుంది. అక్కడ ఏరియాకి సంబంధించి అక్కడ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి ఈ ఐదు బ్రాంచుల్లో ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఏరియా చూసుకున్నట్టయితే మరిపేట బంగ్లో ఏరియా అండి. మరిపేట బంగ్లో ఏరియాకి సంబంధించి same operation executive and relationship officer సంబంధించిన వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మరిపేట బంగ్లోకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఏడిఎం సార్ నెంబర్ అండ్ అదేవిధంగా ఏరియా మేనేజర్ సార్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ ఏరియాకి సంబంధించి ఎవరున్నా కూడా వాళ్ళకి సంబంధించిన రెజ్యూమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చిన మెయిల్ అడ్రస్కి సెండ్ చేయండి. అండ్ ఈ మరిప్లే మరిపేట బంగ్లో సంబంధించిన ఏరియాకి సంబంధించిన బ్రాంచెస్ వచ్చేసి మహబూబాద్ అండి, కురవి అండి, కుసమంచి, మరిపేట బంగ్లో అండ్ సూర్యాపేట అండి. మరిపేట బంగ్లోకి సంబంధించి ఐదు బ్రాంచ్లకు సంబంధించి సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఉన్నట్టయితే వాళ్ళని ఐదు ఏరియాల్లో ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఏరియా చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ వరంగల్ ఏరియా అండి. వరంగల్ ఏరియాకి సంబంధించి ఆపరేషన్ ఎగ్జిక్యూటివ్ అండ్ అదేవిధంగా రిలేషన్షిప్ ఆఫీసర్ సంబంధించిన వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఇంతకుముందు ఆల్రెడీ చెప్పాను, అదేవిధంగా ఉంటాయండి. అండ్ దీనికి సంబంధించి కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఏడిఎం సార్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏరియా మేనేజర్ సార్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఏరియాకి సంబంధించిన క్యాండిడేట్స్ ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క రెజ్యూమే అనేది ఇక్కడ ఇచ్చిన మెయిల్ అడ్రస్కి అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది. వరంగల్ ఏరియాకి సంబంధించి మనకి టోటల్గా ఐదు బ్రాంచెస్ ఉంటాయండి. ఐదు బ్రాంచెస్ వచ్చేసి కేసముద్రం, నర్సంపేట, వర్ధన్నపేట, తొర్రూర్ అండ్ వరంగల్ అండి. ఎవరైతే క్యాండిడేట్స్ ఆ ఏరియాకి సంబంధించిన వాళ్ళు ఉంటారో ఈ ఐదు ఏరియాల్లో ఇచ్చే అవకాశం అయితే ఉండడం జరుగుతుంది. సంబంధించిన contact details and mail I D అయితే చూపించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఎంబడే వాళ్ళ యొక్క రెజ్యూమ్ అనేది సెండ్ చేయండి. మిర్యాలగూడ ఏరియాకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అండి అండ్ అదేవిధంగా ఈమెయిల్ ఐడి అండి. అండ్ అదేవిధంగా ఖమ్మం ఏరియాకి సంబంధించిన contact details and mail I D అండి. కొత్తగూడెం ఏరియాకి సంబంధించిన contact details and mail I D అండి. నల్గొండ ఏరియాకి సంబంధించి contact details and mail I D అండి. సత్త సత్తుపల్లి ఏరియాకి సంబంధించి contact details and mail I D అండి. మరిపేట బంగ్లోకి సంబంధించిన contact details and mail I D అండి. వరంగల్కి సంబంధించిన contact details and mail I D అండి. ఈ ఫ్రెండ్స్, మనకి బంధన్ బ్యాంక్ సంబంధించి ఏడు ఏరియాలకు సంబంధించి మెగా రిక్రూట్మెంట్ డ్రైవ్ అయితే చేస్తున్నారు. ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు అన్ఎంప్లాయిడ్ యూత్కి. ఈ రోజుల్లో మనకి బ్యాంకులో ఉద్యోగం రావాలంటే వేరే దగ్గరికి వెళ్తే written exams and group discussions, interviews అయితే చాలా స్టేజెస్ ఆఫ్ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. మనకి కేవలం చిన్న వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా అయితే ఉద్యోగం ఇచ్చే అవకాశం అయితే మనం బంధన్ బ్యాంక్ అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదొక మంచి అవకాశం అనుకోని అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి.
ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.